Hi friends, Tollywood prince Varun Tej నటించిన ఆపరేషన్ వాలంటైన్ సినిమా మార్చి ఒకటిన రిలీజ్ అయ్యేందుకు సిద్ధంగా ఉంది. ఇక ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని నిన్న ఫిబ్రవరి ఇరవై ఐదున చిరంజీవి ముఖ్య అతిథిగా వచ్చారు, గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్లో చాలా తెలియని విషయాలను చిరు అండ్ వరుణ్ అభిమానులతో పంచుకున్నారు. ఈ క్రమంలోనే వరుణ్ తేజ్ నటించిన మొదటి మూవీ గురించి కూడా అందరికీ తెలియజేశారు. వరుణ్ మొదటి మూవీ అంటే ముకుంద అని అనుకుంటారు, కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వరుణ్ హీరోగా ఎంట్రీ ఇచ్చే ముందు ఒక సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. నాగబాబు, బ్రహ్మానందం ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఆ చిత్రంలో చిరంజీవి గెస్ట్ రోల్లో కనిపించారు. ఆ గెస్ట్ అపీరియన్స్ లో చిరంజీవితో పాటు వరుణ్ తేజ్ కూడా కనిపిస్తారు. ఆ సమయానికి వరుణ్ వయసు పదేళ్లు. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే హ్యాండ్సప్ అనే క్రైమ్ కామెడీ థ్రిల్లర్ చిత్రం. శివనాగేశ్వరరావు డైరెక్షన్ చేసిన ఈ సినిమాకి హీరోయిన్ జయసుధ కథని అందించడం విశేషం. స్టోరీ ఇవ్వడంతో పాటు మూవీలో ముఖ్య పాత్రను పోషించారు. ఇక ఈ సినిమాలోని ఓ ఫైట్ సన్నివేశంలో సోను సూద్ని చిరంజీవి కొట్టి పడేస్తారు. ఆ సీన్లోనే వరుణ్ తేజ్ అలా ఒక రెండు డైలాగ్స్తో కనిపించి వెళ్ళిపోతారు. ఆ సీన్ యూట్యూబ్లో ఉంటుంది, చూసేయండి. ఇక ఆపరేషన్ వాలంటైన్ విషయానికి వస్తే తెలుగు, హిందీ భాషల్లో బైలింగ్వల్గా ఈ మూవీ తెరకెక్కింది. మానుషి చిల్లర్, రుహాని శర్మ, నవదీప్ ముఖ్య పాత్రలు పోషించిన ఈ చిత్రం తెలుగు ఫస్ట్ ఎయిర్ ఫోర్స్ మూవీగా రాబోతోంది. పుల్వామా అటాక్ నేపథ్యంలో రియల్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకొని సినిమాని రూపొందించారు. ట్రైలర్ అండ్ టీజర్తో మూవీపై మంచి అంచనాలే క్రియేట్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.